ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఈ విధంగా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. మూడో కార్డు వచ్చేసి the high priestess energy వచ్చింది. నాలుగో కార్డు వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఐదో కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఆరో కార్డు వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఏడో కార్డు వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. ఎనిమిదో కార్డు వచ్చేసి జస్టిస్ అండి. అలాగే తొమ్మిదో కార్డు వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డు వచ్చింది. పదవది వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫస్ట్ వన్, ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా? తనకి మీ గురించిన ఆలోచనలు ఉన్నాయా? తను మిమ్మల్ని మోసమే చేసి వెళ్ళొచ్చు, లేదా మీకు చెప్పకుండా వెళ్ళి ఉండొచ్చు. తను ఇలా చేస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేసి కూడా ఉండకపోవచ్చు. అలాంటి ఈ వ్యక్తి ఇప్పుడు తనైతే మీ గురించి ఏడుస్తూ ఉన్నారు. తన జీవితంలో తనైతే అలసిపోయి ఉన్నారండి. తను కూడా కొంత క్లిష్ట పరిస్థితులలో అయితే ఈ వ్యక్తి అయితే ఉన్నారు. తనకు ఫర్దర్గా ఏం చేయాలో అర్థం కావడం లేదు. తన లోపల కోపం అనేది పెరుగుతూ ఉంది. తన చుట్టుపక్కల ఉన్న వారిపైన కూడా తను కోపం అనేది చూపిస్తూ ఉన్నారు. డిప్రెషన్ ఇవన్నీ కూడా చూపెట్టాలని కొన్ని సిచ్యువేషన్లలో అంటే తెలియని వ్యక్తుల దగ్గర చూపిస్తున్నారు. తనకి తెలిసిన వ్యక్తుల దగ్గర భయపడుతూ ఉన్నారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అన్నమాట. ఈ పర్సన్ ఏంటంటే మీరు తన జీవితంలోకి వస్తారు అనే నమ్మకం తనకు లేదు. హోప్లెస్ తోటి అయితే ఉన్నారు. కొంత సఫర్ అయితే అవుతూ ఉన్నారు. ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీరు రావాలని కోరుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని చేరుకోవాలనుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ తనకు పెయిన్ అనేది ఇస్తుంది. మానసిక పెయిన్, శారీరక పెయిన్ అనేది ఇవ్వడం వల్ల తను ఏంటంటే మళ్ళీ మీ జీవితంలోకి ఆ వ్యక్తి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వ్యక్తి చాలా వేగంగా మీ జీవితంలోకి వచ్చేసి మీతోటి మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలి. ఫ్యాషనేట్ లైఫ్ అనేది మిమ్మల్ని మీ వ్యక్తిని చూసి మీరిద్దరు కలిసిన తర్వాత ఒక ఈ జంట ఓకే గొడవలు పెట్టుకున్నారు, తర్వాత నైనా బాగున్నారు, కలిసి ఉన్నారు, డెవలప్ అయ్యారు అనే విధంగా అనుకోవాలనే విధంగా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా అయిపోయిన గొడవలు గతం గతహ, ఇకపైనైనా బాగుండాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. అంటే మిమ్మల్ని మీ వ్యక్తిని కలవకుండా ఒక లేడీ అయితే అడ్డుపడుతూ ఉన్నారు. ఇక్కడ మీ యొక్క అత్తగారి క్యారెక్టరే కావచ్చు, లేదా మీ పర్సన్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీయే కావచ్చు. అంటే ఈ వ్యక్తి మీకైతే ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వరండి, థర్డ్ పార్టీస్కి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తాడు. అంటే ఈ థర్డ్ పార్టీస్ ఎలా చెప్తే అలా వింటారనమాట. ఈ పర్సన్ తను ఎమోషనల్గా ఈ థర్డ్ పార్టీస్ తోటి ఎక్కువగా కనెక్ట్ అయిపోయి ఉన్నాడు. అంటే ఈ పర్సన్కి వాళ్ళు ఏంటంటే టైంకు వాళ్ళకు ఫుడ్ పెట్టడం, బెడ్ ఇలాంటివి అరేంజ్ చేస్తారనమాట. ఇవన్నీ ఈ ఈ పర్సన్ వాళ్ళతోటి ఎక్కువగా ఎమోషనల్గా జర్నీ అనేది చేయడం, వాళ్ళతోటి ఎక్కువగా అటాచ్ అయి ఉండడం, మీతోటి డిటాచ్గా ఉండడం, ఇవన్నీ చేస్తూ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మిమ్మల్ని సైడ్ ఆప్షన్ లాగా పక్కకు పెట్టేసి పూర్తిగా తన లైఫ్లో నుంచి తప్పించాలి, తన చేతులకు మట్టంటకుండా అనేలాంటి అంటే మైండ్ గేమ్స్ అయితే psychological mind games so many అయితే ఈ పర్సన్ అయితే ఆడడం అనేది అయితే జరిగిందండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు గతంలో చేశారు. బట్ ఏంటంటే ఎవరు తవ్వుకున్న గోతిలో వారే పడ్డం అనేది జరుగుతుంది కదా. ఇప్పుడు ఆ పర్సన్ తను కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు ఈ వ్యక్తి ఒక మీ లైఫ్లోకి వస్తే ఒక వన్ ఇయర్ లోపు అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, మీరు మీ వ్యక్తి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కలుస్తారు. అంటే కుటుంబ సభ్యులు మిమ్మల్ని కలవనీయకపోయినా, లేదా మీ మధ్యలో ఉన్న ఫ్రెండ్సే కలవనీయకపోయినా, మీది ఏదైనా కోర్టు అంటే డివోర్స్ దాకా వెళ్ళినా కూడా మళ్ళీ మీరిద్దరైతే కలిసి ఉండే సిచ్యువేషన్ అయితే ఏర్పడుతుంది. ఆ మూమెంట్లో మళ్ళీ మీకు గొడవలు ఏమైనా అవుతాయా, కలిసి మళ్ళీ జర్నీ చేస్తారా అని అంటే మళ్ళీ గొడవలు పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీస్ మళ్ళీ చిచ్చులు పెడతారు. అంటే కలిసి ఉన్న వాళ్ళని అలాగే ఉండకుండా మీ పర్సన్కి బూస్ట్ అనేది వాళ్ళు వేస్తూ ఉంటారనమాట. అంటే మీ పైన చాడీలు చెప్తే ఈ పర్సన్ పట్టుకుంటారు, అలాంటి వ్యక్తి అనమాట. అంటే ఎవరి మాటలైనా చెప్పుడు మాటలు పట్టుకునే పర్సన్ అనమాట. దానివల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు అవుతూ ఉంటాయి, ఎప్పుడు కాన్ఫ్లిక్టులు, పచ్చగడ్డి ఎత్తే బగ్గుమంటుంది, ఇవన్నీ జరిగే సిచ్యువేషన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వచ్చిన తర్వాత ఈగోతోటి కూడిన సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ తను ఇమాజిన్ చేసుకుంటున్నారు, కొన్ని నిజంగా కూడా జరగబోతూ ఉన్నాయి. అంటే తనకి కొన్ని భయాలు ఉన్నాయి. అలాగే మనము ప్రతిదీ మేనిఫెస్ట్ అనేది చేయడం వల్ల ఏది ఊహిస్తే అదే జరుగుతుంది అని అంటారు కదా. మనం బలంగా తలుచుకుంటేనే మన భవిష్యత్తు అనేది ఉంటుందండి. మనం ఈ పని చేయాలని సంకల్పిస్తేనే మనం గనక మనసులో అనుకుంటే చేయగలుగుతాం. అసలు నేను చెయ్యనే చేయను అనుకుంటే ఏ వ్యక్తి కూడా ఆ పనిని అయితే చేయలేరు. అలాగే మీ వ్యక్తి ఊకే మిమ్మల్ని ఇలా ఉంటుంది ఫ్యూచర్, అలా ఉంటుంది, మీరు ఉంటే ఒక రకంగా ఉంటుంది, లేకుంటే ఒక రకంగా ఉంటుందని తను రకరకాలుగా మేనిఫెస్టేషన్ అయితే చేస్తూ ఉన్నారు.
దానివల్ల కూడా మీ పర్సన్ ఏంటంటే ఈగో అనేది చూపిస్తారు. మీ దగ్గర తగ్గరు, ఇతరుల వ్యక్తుల ముందు ఒక బానిసలాగా అయితే ఉంటారు. చూడండి పాపం అతను ఎలా కష్టపడుతున్నారో, ఎంత సింపుల్ పర్సన్, ఈ పర్సన్ని వీళ్ళ పర్సన్ అంటే మీరు వైఫ్ పొజిషన్లో ఉన్నా లేదా హస్బెండ్ పొజిషన్లో ఉన్నా అనేసి మాటలు అంటున్నారు అనే విధంగా ఈ వ్యక్తి అయితే చెప్తూ ఉంటారనమాట. కానీ అక్కడ తనకి నిజమైన క్యారెక్టర్ ఏంటంటే తను పెద్ద చీటర్. అంటే అవసరానికి అబద్ధాలు ఆడుతారు. ఎదుటి వ్యక్తిని ఈ వాళ్ళకు మంచి వాళ్ళు అనిపించుకోవడానికి చాలా ఫేవరబుల్ పనులు అయితే చేసి పెడతారు. వాళ్ళ యొక్క పని అంటే కొన్ని ఉంటాయండి, అంటే పని వాళ్ళు చేసే పనులు, అలాంటి పనులు కూడా మీ వ్యక్తి అయితే చేసి పెడతారు. అంటే మీ వ్యక్తికి అక్కడ ఆస్తులే ఉండొచ్చు, లేదంటే అక్కడ తనకు చేయాల్సిన అవసరం లేకపోవచ్చు, కానీ ఆ పని చేసి పెడతారు. ఎందుకు అనంటే వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చిన మాటకు కట్టుబడి దిగజారి ప్రవర్తిస్తూ ఇలా అన్నీ కూడా చేస్తారనమాట. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ కోసం మీకైతే చుక్కలు చూపించిన ఈ పర్సన్ మళ్ళీ వచ్చినా కూడా మళ్ళీ ఫర్దర్గా మీకు గొడవలు ఇవే చూపిస్తున్నాయి. అంటే తనకి కాసేపు బాగుండాలనిపిస్తుంది, థర్డ్ పార్టీని వదిలేయాలనిపిస్తుంది, మీతోటే కలిసి ఉండాలనిపిస్తుంది, కానీ మళ్ళీ గొడవలు ఇవన్నీ అవుతాయి. వాళ్ళ మాటలు అయితే పట్టుకుంటారు, ఎవరేది చెప్తే అది నమ్ముతారు. అంటే ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే తనకి కొంత బ్రెయిన్ అనేది మోకాల్లో ఉండడం అనేది అంటారు కదా, అగో అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మిమ్మల్ని అయితే ఇబ్బందులు అయితే పెట్టాలనే చూస్తారండి. మీ జీవితంతో గతంలో ఆడుకున్నారు, ఇక పైన కూడా ఆడుకునే అవకాశాలే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. జస్టిస్ అంటే మీకు మళ్ళీ ఈ పర్సన్ వల్ల ఇబ్బందులు ఇవన్నీ ఎదురైన తర్వాత మళ్ళీ కోర్టు దాకా వెళ్ళే అవకాశాలు కూడా చూపిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు అక్కడ ఈ పర్సన్ ఎట్లా బిహేవ్ చేస్తారనంటే ధైర్యం లేని పర్సన్గా, మంచి వ్యక్తిగా నటిస్తూ మిమ్మల్ని వదిలించుకోవడానికి మైండ్ గేమ్స్ అయితే ఆడుతూ ఉంటారండి. అది కూడా తనకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ న్యాయం అనేది జరుగుతుంది. అంటే తనకి మీ నుంచి ప్రాఫిట్స్, తన యొక్క ఆస్తిపాస్తులే కానీ ఏవే కానీ పోకూడదు, అన్నీ తనకే చెందాలి అనేలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. అంటే తనకి లాస్ అనేది రావద్దు, మీరే లాస్ కావాలి అనేలాంటి సిచ్యువేషన్ మైండ్ సెట్ ఉన్న పర్సను చాలా ఇబ్బందులు అయితే పెడతారు మిమ్మల్ని, ఆలోచిస్తూ ఉంటారనమాట మిమ్మల్ని ఏం చేస్తే బాగుంటుంది అనేసి. తన జీవితంలో కష్టపడుతున్నారు, ఏడుస్తున్నారు, భయపడుతున్నారు, ఆ మనశ్శాంతి లేదు, పీస్ లేదు, అయినా కూడా ఈ వ్యక్తిలో గర్వం తగ్గినట్టుగానే ఉంటుంది. మళ్ళీ సేమ్ టైం రేజ్ చేసుకుంటూ ఉన్నారు. అది అది ఎందుకు అనంటే ఇక్కడ ఈ లేడీ మదర్ అయితే ఎక్కువగా చూపిస్తుందండి చాలా మందికి. తను ఇరవై నాలుగు గంటలు మీ గురించి బోధనలు పోస్తూ ఉంటుంది. మీరు మంచి వ్యక్తి కారు, మీ లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారని, మీరు క్యారెక్టర్ బ్యాడ్ అని, వాళ్ళే మంచి వాళ్ళని, వాళ్ళు ఎంతో ఆస్తులు కూడబెట్టడానికి చాలా కష్టపడ్డారని, మీ ఫ్యామిలీ ఇలాంటిదని అలాంటిదని రకరకాల మాటలైతే మీ పైన చెప్తూ మిమ్మల్ని హేళన చేస్తూ మీ పర్సన్ తోటి పనులన్నీ చేపించుకుంటూ ఉంటుందన్నమాట. అంటే తన యొక్క పనుల కోసం మీ యొక్క పర్సన్ జీవితాన్ని ఎరగా వేసి మీ జీవితాన్ని, మీ లైఫ్లో కనుక కిడ్స్ ఉంటే వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం అనేది చేస్తూ, స్పాయిల్ అనేది చేస్తూ, తన యొక్క జీవితమే తను చూసుకొని మీ యొక్క తన జీవిత స్వార్థం కోసం మిమ్మల్ని మీ పర్సన్ జీవితాన్ని అయితే సర్వనాశనం చేయడం అయితే జరిగిందండి. ఈవిడ టూ డేంజరు. తన యొక్క కరెంట్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ రాశిలో వచ్చేసండి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది, మేషసింహ, ధనస్సు రాశులు. అలాగే అది కప్స్ ఎనర్జీ వచ్చింది, కర్కాటక, వృచ్చిక, మీనరాశులు అండి. ఇవి తొమ్మిది రాశుల వాళ్ళైతే ఎక్కువ రావడం అయితే జరిగిందండి. ఫర్దర్గా నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లు అండి. Thirteen, twenty, twenty five, thirty, twenty seven, seventeen, thirteen, ten, twenty one, fifteen, four, fourteen, twenty three, twenty six ఇవి రావడం అయితే జరిగిందండి. You letter అండి, U letter, A letter, P letter, T letter, V letter, X letter, N letter, D letter, H letter, I letter, E letter, J letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా ఆ శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ పర్సన్ అయితే నెగిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారండి. మీ లైఫ్లోకి వస్తారు రీయూనియన్ ప్రపోజల్ తోటి, కానీ యాజ్ టైం మళ్ళీ తను ఫస్ట్లో ఏ విధంగా అయితే బిహేవ్ చేశారో అదే విధానంగా చేసి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయాలని అయితే చూస్తూ ఉన్నారు. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ కనెక్ట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Bye, see you అండి.